నమస్కారం అండి, నా పేరు బండ్ల సత్యనారాయణ. ఈ వీడియోలో మరో వేమన శతకం పద్యం గురించి తెలుసుకుందామండి.
Thanks for watching Bandla Satyanarayana Vemana Satakam YouTube channel. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ధన్యవాదములు.
మహాకవి వేమన గారి వేమన శతకం పద్యాలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే విధంగా సరళమైన పదాలతో, లోతైన భావనలతో, చక్కని రూపకాలను కలిగి ఉంటాయి. ఈ వీడియోలో మనం పరిశీలించబోయే వేమన శతకం పద్యం తెలుగు భాష సౌందర్యాన్ని, మాధుర్యాన్ని ఎంతో హృదయంగా ప్రతిపాదిస్తుంది. వేమన గారి పద్యం మన తెలుగుదనాన్ని గర్వించటానికే కాదు, దాని ఆచరణాత్మకతను, సాంస్కృతిక విలువలను ప్రతిష్ఠించడానికి మనకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ముందుగా మనం పరిశీలించబోయే ఈ వేమన శతకం పద్యాన్ని నేను మీకు వినిపిస్తున్నానండి. పనస తొనల కన్న పంచదారల కన్న, జుంటి తేనె కన్న జున్ను కన్న, చెరకు రసము కన్న మన తెలుగు తీపిరా, విశ్వదాభిరామ వినురవేమ. ఆ. ఇప్పుడు ఈ పద్యభావాన్ని తెలుసుకుందామండి. మన తెలుగు భాష పనసతొనల కన్నా, పంచదారల కన్నా, జుంటి తేనె కన్నా, జున్ను కన్నా, చెరకు రసము కన్నా, ప్రకృతిలో అందరూ ఆరాధించే తీయని పదార్థాల కన్నా తీయనిదని, గొప్పదని ఈ వేమన శతక పద్య భావం. ఇప్పుడు ఈ పద్య భావానికి సంబంధించిన విషయాలను, విశ్లేషణలను తెలుసుకుందామండి. వేమన గారు మన తెలుగు భాష తీయదనాన్ని వివిధ స్వచ్ఛమైన మరియు తీయని పదార్థాలతో పోల్చి ఆ భాషకు సమకూర్చిన గొప్పతనాన్ని వివరించారు. భాష ఒక జాతి ఆత్మ. ఆడంబరమైన భాషా సాహిత్యం మాధుర్యాన్ని ప్రతిబింబించే సాధనం. ఈ భావాలను ఈ పద్యంలో విస్తృతంగా పంచుకున్నారు. ఈ పద్యంలో వేమన గారు మన తెలుగు భాష తీయదనాన్ని వివిధ తీయని పదార్థాలతో పోల్చుతూ ఆ భాష ప్రత్యేకతను తెలియజేస్తున్నారు.
పనసతొనలు, పంచదార, పుట్టతేనె, జున్ను, చెరకు రసాలు వంటి పదార్థాలు నిశ్చయంగా తీయనివి, స్నిగ్ధమైనవి. కానీ తెలుగు భాష ఈ పదార్థాల కంటే అధికమైన తీయదనాన్ని కలిగి ఉందని కవి స్పష్టం చేశారు. తెలుగు భాష తీయదనాన్ని కేవలం రుచితో పోల్చి కాకుండా ఆత్మానుభూతితో అనుభవించగల గుణంగా కవి ప్రశంసించారు. ఈ పద్యం వేమన శతకంలోని సర్వసామాన్య ఆచరణాత్మక జీవితానికి సంబంధించిన అంశాలను ప్రతిబింబిస్తుంది. ఈ పద్యంలో వేమన గారు పనసతొనలు వంటి పండ్ల తీయదనాన్ని, పంచదార వంటి ప్రాసాదిక రుచిని, పుట్టతేనె వంటి సహజ తీయదనాన్ని, జున్ను వంటి కోమలత్వాన్ని, చెరకు రసము వంటి అమృత తత్వాన్ని ఉదాహరణలుగా తీసుకొని తెలుగు భాష మాధుర్యాన్ని వాటికన్నా గొప్పగా వర్ణించారు. వేమన గారు ఈ పద్యంలో తెలుగు భాషకు చెందిన కొన్ని ముఖ్యమైన విలువలను నొక్కి చెప్తున్నారు. తెలుగు భాష ప్రకృతితో మమేకమై రసానుభూతిని కలిగించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం వాడుక భాషగా కాక సంగీతానికి, కవిత్వానికి, ఆధ్యాత్మికతకు మూల స్రోతస్వంగా నిలుస్తుంది. తెలుగు సాహిత్యంలో భాషా మాధుర్యం అనేది కవిత్వంలో, పద్యాల్లో, కథల్లో కనిపిస్తుంది. మహాకవులు, రచయితలు, విద్వాంసులు ఈ భాషను ప్రాణంగా భావించి పుష్టిపరిచారు. తెలుగు భాష తన తీయదనంతో ప్రజల హృదయాలను కలుపుతూ సాంస్కృతిక ఐక్యతకు చిహ్నంగా నిలుస్తుంది. తెలుగు భాష ప్రకృతితో గాఢమైన అనుబంధాన్ని కలిగి ఉంటుంది. భాషలోని పదజాలం, రూపకాలు సహజత్వానికి, ప్రకృతితో మమేకమైన తత్వానికి ప్రత్యక్ష సూచనలుగా నిలుస్తాయి. సామాజిక జీవనంలో భాష అనేది ప్రజల మధ్య అనుసంధానానికి ఆధారంగా ఉంటుంది. తెలుగు భాష యొక్క తీయదనం ప్రజల మధ్య సహజ సౌందర్యాన్ని పెంపొందించగలుగుతుంది. వేమన గారి సూచనల ప్రకారం మనం తెలుగు భాషను గౌరవించాలి, కాపాడాలి. తద్వారా భాషా సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించగలుగుతాం. తెలుగు భాష తీయదనం ప్రాంతీయ, సామాజిక భేదాలను తొలగించి ప్రజల మధ్య స్నేహ సంబంధాలను మరింత బలపరుస్తుంది. తెలుగు భాషను విద్యారంగంలో ప్రోత్సహించటం ద్వారా యువతకు సాహిత్య విలువలు, భాషా ప్రాముఖ్యతను తెలియజేయవచ్చు. మహాకవి వేమన గారి ఈ పద్యం కేవలం తెలుగు భాషకు ప్రశంస గేయమే కాకుండా మన తెలుగు భాష తీయదనాన్ని ఆచరణలో చూపించమనే సందేశాన్ని కూడా అందిస్తున్నది. మన భాషను గౌ గౌరవించటమే కాదు, దాన్ని కాపాడటానికి మనం ప్రయత్నించాలి. ఇదండి ఈ వేమన శతక పద్యానికి సంబంధించిన విషయాలు. మరొక వేమన శతక పద్యంతో మళ్ళీ మరొక వీడియోతో ఈ ఛానల్ ద్వారా మనం కలుద్దామండి. ధన్యవాదములు.